అన్నమయ్య జిల్లా రాజంపేట రాజ్యాంగం పట్ల మాలలు అవగాహన పెంచుకోవాలి. మాలల ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తుల్లిబిల్లి అశోక్ బాబు అన్నారు. రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా రాయలసీమ వ్యాప్తంగా పర్యటిస్తున్న అశోక్ బాబుకి రాజంపేట అంబేద్కర్ సర్కిల్ నందు ఘన స్వాగతం పలికారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర SC cell convener N Shantaiah, Congress party railway Koduru నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోశాలదేవి, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు లింగం సంజీవ ఆధ్వర్యంలో శాలువ కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. తర్వాత అంబేద్కర్ సర్కిల్ నుండి రాజంపేట పాత బస్టాండ్ వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా మాలల ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు తమ సత్తా చాటవలసిన సమయం ఆసన్నమైందని చెప్పారు. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర SC cell convener N Shantaiah, నియోజకవర్గ ఇన్ఛార్జి గోశాలదేవి తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. రాజంపేట పాత బస్టాండ్ నందు రాష్ట్ర నాయకులు శాంతయ్య మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి 76 సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ కూడు గూడు లేక మాలలు అవస్థ పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాలలకు ఎలాంటి కులవృత్తి లేకపోవడం, కేవలం చదువు మీద దృష్టి పెట్టారని చెప్పారు. మాలలు ఎవరిని శత్రువులుగా చూడలేదని, తమను మాత్రం వర్గీకరణ శత్రువులుగా చూస్తున్నారని అన్నారు. అటు కేంద్ర ప్రభుత్వం బీజేపీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వం మాలలను అణగదొక్కడానికి చేస్తున్నాయని చెప్పారు. వర్గీకరణలో క్రిమిలేయర్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగాలలో రిజర్వేషన్ అమలు చేయాలని కోరారు. దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు వర్తింప చేయాలని, పెరిగిన జనాభాకు 20% రిజర్వేషన్ పెంచాలని డిమాండ్ చేశారు. అన్నదమ్ముల్లాగా ఉన్న మాల మాదిగలను వేరు చేసి ఇద్దరి మధ్య కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలు చేస్తున్నాయని రాష్ట్ర నాయకులు శాంతయ్య తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ నాయకులు నన్ను శివకృష్ణ, జిల్లా నాయకులు ఉప్పుటూరు బ్రహ్మయ్య, ఎస్సీ నాయకులు బొమ్మనబోయిన నాగరాజు, సుధాకర్ ఉన్నారు.
అంబేద్కర్ రాసినటువంటి డాక్టర్ బిఆర్ ఆశయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలకు మరియు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ముద్దు బిడ్డ అశోక్ కుమార్ సార్ గారు ఈ రోజు మన రాజంపేటకు విచ్చేయడము, ఈ రాజంపేట ఈ ప్రోగ్రామును మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు సంజీవన్న గారు ఈ ప్రోగ్రామ్
బాయ్ బస్సు వెనక్కి అనుకుని ముందు బాలా నువ్వు డైరెక్ట్ పోతుందని ఏం డ్రైవర్ నువ్వు జనాలుంటే.
ఒక 5 నిమిషాలు ఆగండి, ఏం కాదు సార్, సార్ ఒక 5 నిమిషాలు ఆగండి. కానీ సరే కానీ తిరగండి. అన్నా దూరం కొంచెం వెనక్కి రావాలి అన్నా, ఇటు జరగండి, లేకపోతే ఓ అందరూ వెనక్కి రండి, వెనక్కి రండి అన్నా.
అందరికీ జై భీమ్, అందరికీ జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఈరోజు మన మాలలో ఎంతమంది జనాభా ఉండాలంటే ఈ రోజు ఎంపీ అవటం, ఎమ్మెల్యే అవటం, సర్పంచ్ అవటం మన మాల ఓటుతో ప్రతి నాయకుడు ముందుకొచ్చారు. ఎందుకంటే మా నాన్న తెలివి లేక, మా నాన్న ఐకమత్యం లేక, మా నాన్న సమాధానం లేక ఈ రోజు అధికారం వాళ్ళ చేతుల్లో పెట్టి మనం ఈ రోజు చేతులు కట్టుకుని ఉన్నామంటే అంబేద్కర్ ఆశయాలు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? ఎందుకు సిగ్గు మానం లేకుండా బతుకుతున్నాం మనము? మనం ఎందుకంటే మనం కోసే రక్తమా, వాళ్ళు కోసే పాల, ప్రతి ఒక్కరి రక్తమే, ప్రతి ఒక్కరి రక్తంలో వచ్చినదే. ఈ రోజు వాళ్ళ అయినా ఎంపీ ఎమ్మెల్యే మనం ఎందుకు కాకూడదు? మనం ఎందుకు ఐకమత్యం ఉండకూడదు? మనం ఎందుకు ప్రజాసేవ చేయకూడదు? ఈ రోజు మన ధైర్యంగా ప్రతి రాష్ట్ర అధ్యక్షుడు మన అశోక్ కుమార్ సార్ గారికి ఈ రోజు వచ్చినారంటే మనం ఎంత కృషి చేయాలా, ఎంత సంతోషంగా, ఎంత ఐకమత్యంగా మనం మాల చేతే అందరూ ఎంత బుద్ధి చెప్పాలా, ఎంత ప్రజలకు బుద్ధి చెప్పాలంటే అంత చెప్పాలా. ఎందుకయ్యా ధైర్యం లేకుండా బతుకుతున్నారు? ఒకరోజు సస్తాం, ఒకరోజు పుడతాం. మనం ప్రజలు ఎందుకు ఉండకూడదు? ఎందుకు ప్రజా సేవ చేయకూడదు? మనం ఒకసారి ఆలోచించుకోండి. మన జాతికి ఎంత అవమానం కలుగుతున్నదో, మన జాతికి ఎంత, మన జాతిని తొక్కేస్తున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కసారి ఆలోచించుకుంటే మనం ప్రజల్లోకి పోతాం, మనం ప్రజల్లో ఉంటాం, ప్రజాసేవ చేస్తాం, ప్రజల్లో ఉంటాం. మనము ఏ రెడ్డికి, ఏ కమ్ముకు, ఏ కాపుకు భయపడాల్సిన అవసరం మనకు లేదు. డాక్టర్ అంబేద్కర్ ఇచ్చిన ధైర్యంతో, ఆయన ఇచ్చిన ఆశయాలతో మనం నెరవేర్చామని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను.
జోహార్ జోహార్, కొనసాగిస్తాం.
అంబేద్కర్ సేవా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటరమణ సమాధానం మాట్లాడుతూ కోరుతున్నాం.
హలో, ఇక్కడికి వచ్చిన మాలసాలందరికీ నా యొక్క చేతులు. మనందరం ఈరోజు ఇంత కలిసికట్టుగా ఈ పట్టణంలో, రాజంపేట పట్టణంలో అందరూ కలిసి పనిచేస్తున్నామంటే ఇంకా మన వెనక ఉద్యోగస్తులు ఎంతో మంది ఉన్నారు. అంబేద్కర్ వారసులు ఒకరు కాదు, మనమే కాదు, చాలా మంది ఉన్నారు. ఓ లక్షలు లక్షలు అంబేద్కర్.